ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
అంటే ప్రజలు సంక్షేమం మీద సంక్షేమాన్ని నమ్మట్లేదంటారా? ఒకవేళ సంక్షేమం ఇస్తే ఆ సంక్షేమం మీద వ్యతిరేకత ఏర్పడుతుందా అంటే ఏం చెప్తారండి?
ఇప్పుడు చంద్రబాబు గతంలో బ్రహ్మాండంగా హైటెక్ నేను చేశాను, హైదరాబాద్ డెవలప్ చేశాను, హైటెక్ సిటీ అది ఇది ఆయన చెప్పాడు. ఆయన ఎందుకు ఓడించారు? హైదరాబాద్లో ఓడించారుగా. అంటే డెవలప్మెంట్ వద్దని అనుకుంటున్నారా ప్రజలు? డెవలప్మెంట్కి విలువ లేదనుకుంటున్నారా? మరి ఆయన అంత డెవలప్ చేశారని ఇప్పటికీ చెప్తున్నాడు కదా. అంత డెవలప్ చేస్తే మొత్తం హైదరాబాద్లో ఒక సీటు కూడా రాకుండా ఎందుకు పోయింది ఆయన? సో అట్లాగే రాజశేఖర రెడ్డి గారు చేశారు, గెలిచారు. చంద్రబాబు మరి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అది చేశాను ఇది చేశారు అంటున్నారు, మరి ఎందుకు ఓడించారు? సో ఇవన్నీ సంక్షేమాల వల్ల ప్రజలు అవసరం లేదనుకుంటున్నారు, డెవలప్మెంట్ అవసరం లేదనుకుంటున్నారు, ఇవన్నీ పిచ్చి మాటలు.
ఓకే,
ఇక్కడ ఇవాళ ఒక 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 లెక్కలో జరిగింది. ఈ తెలంగాణ వచ్చినప్పుడు తెలంగాణలో కేసీఆర్ పదేళ్ళు పరిపాలించారు. పదేళ్ళు కదా, ఇది ఒక్క ఛాన్సు, ఒక్క అవకాశం ఇవ్వండి, మార్పు కోసం మాకు చెయ్యండి అని వీళ్ళు అడగటం, సరే పదేళ్ళు ఇచ్చాం కదా ఆయనకి, ఒకసారి ఇస్తే పోయింది ఏముంది అన్న ఒక దీంట్లో అప్పుడు ఆయనకి ఈ ఈయన కాదు ఆయనే అని డిసైడ్ అయినాక ఇవన్నీ మధ్యలో పనులు కావు, ఇవన్నీ ఆయన కాదు ఈయన అని ప్రజలు నిర్ణయం వచ్చేసింది. పదేళ్ళు పరిపాలించాడు, ఆయన అన్ని చేయాల్సి చేశాడు, ఇంకేదో చేస్తానంటాడు. వీళ్ళు ఏదో కొత్తగా వచ్చారు, వీళ్ళు ఆయన ఇస్తానకన్నా ఎక్కువ ఇస్తామంటున్నారు, ఒక అవకాశం మార్పు కోసం అడుగుతున్నారు, ఇస్తే పోయింది ఏముంది? ఇదే జనాల్లో నానుడు ఆ రోజు, ఆ ఇస్తే పోయింది ఉందని ఇచ్చారు. అట్లాగే తెల ఆంధ్రాలో ఆయనకన్నా ఈయన ఎక్కువ ఇస్తానంటున్నాడు, సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు ఎక్కువ ఇస్తానంటున్నాడు, ఇంకేదో చేస్తాను అది చేస్తానంటున్నాడు. ఇస్తే పోయింది, ఐదేళ్ళు ఇచ్చాం కదా. ఆంధ్రాలో ఎప్పుడు కూడా ఎన్టీఆర్ వచ్చిన తర్వాత, ఎన్టీఆర్ ముందు వరకు కాంగ్రెస్సే ఉండేది కనుక ఎన్టీఆర్ అనే వ్యక్తి ఈ రాజకీయాల్లోకి వచ్చేదాకా ఐదేళ్ళు ఒక ప్రభుత్వానికి ఇస్తే, ఆంధ్రప్రదేశ్లో కలిసినప్పుడు ఐదేళ్ళు ఒక ప్రభుత్వానికి ఇస్తే మరో ఐదేళ్ళు మార్పు ఇచ్చారు. కానీ చెన్నారెడ్డికి రామారావు గారు ఉన్నప్పుడు రామారావు గెలిచారు, నెక్స్ట్ చెన్నారెడ్డి గెలిచారు, మళ్ళీ తర్వాత రామారావు గారు వచ్చారు. ఈ మార్పు కంటిన్యూస్గా పదేళ్ళు ఎప్పుడు ఇవ్వాల. విడిపోయినాకే తెలంగాణకు పదేళ్ళు ఇచ్చారు, అంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇచ్చారు. ఆ మధ్యకాలంలో ఎప్పుడు మీరు చూసుకోండి హిస్టరీ, ఆ ఐదేళ్ళు ఒకరు ఉంటే ఐదేళ్ళు మరొకరు, మన లెక్కది, మన ప్రజల మన ప్రజలు. పైగా దేశమంతా కాంగ్రెస్కి వేసినప్పుడు, దేశమంతా జనతాకి వేసినప్పుడు డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది మొత్తం జనతాకి వేస్తే మన ప్రజలు కాంగ్రెస్కి వేసారు. సో వే కాంగ్రెస్ కొత్త కొత్త మన వాళ్ళు ఎట్లా వేస్తే అంతే, ఒక వేవ్ అటైనా ఇటైనా, అంతేకాని మధ్యస్థంగా నీకు పదిహేను నాకు పదహారు ఈ పోటా పోటీలు ఎప్పుడూ లేదు ఆంధ్ర రాష్ట్రంలో. ఎప్పుడు కూడా అపోజిషన్ని రూలింగ్ పార్టీని పోటా పోటీలు ఎప్పుడు పెట్టాల. ఇస్తే కంటిన్యూ ఒకే దెబ్బ, లేదంటే లేదు, అటో ఇటో అలా ఉంటుంది తప్పితే మధ్యస్థం ఉండదు. సో అందువల్ల జరుగుతుంది. దాన్ని మనం ఆ విశ్లేషణలో చూసుకోవాలి. ప్రజలు ఎందుకు కావాలనుకున్నారు, ఎందుకు వద్దున్నారు. ఇక్కడ సంక్షేమ పథకాల మీద విలువ లేదు అని సంక్షేమ పథకాలు తిన్నవాళ్ళు ఇవాళ విశ్వాసం లేకుండా ప్రవర్తించారు. ఇవన్నీ కాదు డెవలప్మెంట్. మరి హైటెక్ సిటీ అంత వస్తే ఆయనకి ఒక సీట్ అలా హైదరాబాద్లో కనుక అవన్నీ మనం లెక్క పెడితే ఇవన్నీ ఈ వాదనలు వస్తాయి. కనుక అది కాదు, ప్రజల నిర్ణయం, ప్రజాభిప్రాయం. నువ్వు కాదు నువ్వు అనుకున్నప్పుడు అలా వెళ్ళిపోతుంది. ఇవాళ చంద్ర నువ్వు జగన్ కాదు చంద్రబాబు అనుకున్నారు, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు కాదు జగన్ అనుకున్నారు, జరిగిపోయింది అంతే.
ఓకే.